రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన పత్రిక రెండో కొరింథీయులకు నూట అరవై ఐదు పేజీ నెంబర్ పదకొండో అధ్యాయము, బైబిల్లో నూట అరవై ఐదు పేజీ నెంబర్ రెండో వచనం నుంచి చదవండి అమ్మా.
దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను.
ఆ, ఆ, ఆ,
ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్ప సమర్పింపవలెనని మిమ్మును ప్రదానము చేసి తిని గాని సర్
ఆ, ఆ. ఆగం ఆగన ప్రభువుకు సమర్పించుకునే సమయము చూడండి ఇక్కడ, దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనగను ఒక్కడే పురుషునిగా అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మను ప్రదానము చేసి తిని గాని. మిమ్మల్ని ప్రదానం చేసుకున్నానని సెలవిస్తున్నాడు. మిమ్మల్ని సమర్పించుకోమంటున్నాడు. సమర్పణ కలిగిన జీవితం ఉందా? కన్యకాగా వరుడికి సిద్ధపడే భార్యగా ఉన్నావా? లోకంతో పరిగెత్తుతున్నాం, లోక ఆశలు తీర్చుకుంటున్నాం, మన నేత్రానికి కనపడిన ప్రతి ఆశ నెరవేర్చుకుంటున్నాం, మనకి కావాల్సిన వస్త్రాల గురించి ప్రయాసపడుతున్నాం. మనం ఎవరికైనా ఏదైనా ఇవ్వాలని ఆశ కలిగి ఉంటే ఇవ్వటం చేసుకుంటున్నాం, తీసుకోవాలని ఆశ కలిగిన తీసుకుంటున్నాం. కానీ ఇక్కడ ప్రభు అంటున్నాడు, ఒక్కడే పురుషునిగా అనగా క్రీస్తుకు సమర్పింపవలెను. ఒక్కడే అంట పురుషుడు, ఒక్కడే పురుషుడికి సమర్పించుకోమంటున్నాడు. మిమ్మును ప్రదానము చేసి తిని గాని. ఏమంటుండు అక్కడ చదవండి.
సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరచినట్లు మీ మనస్సులను చెరుపబడి.
ఆ ఆ ఆ హల్లెలూయా. ఏం చేసిందంట? ఎవరు వచ్చాడు ఇక్కడ?
సర్పం,
సర్పము. సర్పం అనగా ఎవరు?
సాతాను,
సాతానికి ఏం పేరుంది?
అపవాది.
అబద్ధికుడు, మోసపరిచిండా లేదా? మోసగాడు, మోసపరిచే ఆత్మ, లోపరుచుకునే ఆత్మలో. దేవుడేమో ఆయనకు భారీగా మిమ్మల్ని ప్రదానం చేసుకుని ఉన్నాడు. విన్నారా ఎప్పుడైనా ఈ మాట? విన్నారా? ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు చిన్న ఋతు మొదలుకొని పెద్దల వరకు, మా షారా గారి దగ్గరికి, ఇక్కడ అందరూ షారో షారో దగ్గరికి అందరినీ దేవుడు ఏం చేసుకున్నాడు?
ప్రధానం
ప్రదానం చేసుకున్నా లేదా? ఏర్పాటు చేసుకున్నా లేదా? నిన్ను మనం ఎవరికి ప్రదానం చేయబడ్డామంటే క్రీస్తుకు ప్రదానం చేయబడ్డాం.
క్రీస్తు.
క్రీస్తు నీ కొరకు నా కొరకు ఎదురు చూస్తున్నాడు. ఇప్పుడు మీరు అనుకుంటారేమో, ఇక్కడ మా చిన్న పాప ఉన్నది, ఇక్కడ కూడా పిల్లలు చాలామంది ఉన్నారు. ఆల్రెడీ వారిని కూడా ప్రభు సిద్ధపరుచుకున్నాడు. ఏ ప్రణాళిక లేనిది ఇక్కడ పిల్లలు రాలేదు. కానీ వచ్చిన వారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేవుడు నన్ను ప్రదానం చేసుకున్నాడు అంటే ప్రదానం చేయబడిన వారు మనం ఎవరికి సమర్పించుకోవాలండి? ఈ లోకంలో చాలా మందికి అలవాటు ఏంటంటే ఒకళ్ళతో ప్రదానం చేసుకుంటారు, ఇంకొకళ్ళని పెళ్లి చేసుకుంటారు. జరుగుతున్నాయి లోకంలో. ఇచ్చిన మాట చూడండి ఇక్కడ. కానీ ఒక్కడే పురుషునిగా అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మను ప్రదానం చేసినదే కానీ సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చేర్పబడి ఏం చేసిండు? మనసు చేర్పబడ్డదంటే ఏమైపోయినా మనం పాడైపోయినాం. మనసు పాడైపోయిందంటే శరీరం కూడా పాడైపోయినట్టే అండి. పాడు చేయబడ్డాము. చూడండి,
క్రీస్తు ఎడలనున్న
క్రీస్తు ఎడలనున్న సరళత నుండి
సరళత నుండి పవిత్రత నుండి
పవిత్రత నుండి
ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను.
చూడండి, ఎట్లయినను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం తొలగిపోవటానికి. ఎట్లయినను తొలగిపోవునేమని భయపడుతున్నాను.
ఏలయనగా వచ్చిన వాడెవడైనను
ఏలైనగా వచ్చిన వాడెవడైనను
మేము ప్రకటింపని మరి ఒక యేసును ప్రకటించినను,
మేము ప్రకటింపని మరి యొక్క యేసును ప్రకటించినను, లేక
లేక మీరు పొందని మరి ఒక ఆత్మను మీ మీరు పొందినను
మీరు పొందని ఆత్మ మరొక ఆత్మను మీరు పొందినను.
మీరు పొందినను మీరు అంగీకరింపని మరి ఒక సువార్త మీరు అంగీకరించినను, మరి ఒక సువార్త మీరు అంగీకరించిన మీరు వానిని గూర్చి సహించుట యుక్తమే.
చూడండి, మీరు అంగీకరింపని మరి యొక్క సువార్తను కూడా అంగీకరించినను మీరు వారిని గురించి సహించుట యుక్తమే.
నేనైతే మిక్కిలి శ్రేష్ఠులైన
నేనైతే ఏదంటే ఇక్కడ మిక్కిలి శ్రేష్ఠులైన
మిక్కిలి శ్రేష్ఠులైన ఈ అపోస్తలుల కంటే
ఈ అపోస్తుల కంటే లేశ మాత్రమును తక్కువ వాడను కానని తలంచుకొనుచున్నాను.
లేశ మాత్రమును తక్కువ వాడను కానని తలంచుకొనుచున్నాను.
ఇప్పుడు మనం ఎవరికి సమర్పించుకున్నామండి? ఎవరు మనల్ని ప్రదానం చేసుకున్నాడు?
క్రీస్తుకు ప్రధానము చేయబడిన వారును అని అన్నోళ్ళు ఎవరు? క్రీస్తుకు ప్రదానం చేయబడిన వారు. త్వరపడి చేతులు ఎత్తద్దు, ఎత్తితే మరి దానికి తర్వాత వాక్యంలో లోబడాలి. ఎత్తితే పైకి ఎత్తాలి పూర్తిగా. సగం చేయి ఎత్తితే సగం చేతులు లేని వాళ్ళు అనుకుంటాం, పూర్తిగా చేయి పైకి ఎత్తాలి. సో ఆయన ఏం చేసుకున్నాడో గుర్తు చేస్తున్నాడు, మిమ్మల్ని ప్రదానం చేసుకున్నాడు. ఆయన రాకడ సిద్ధమై ఉన్నది. ఆయన రాకడకు ఎదుర్కొనుటకు, ఆయన కుడి పార్శ్వన నిలబడుటకు కన్యకల్నే పెంచుకున్నా అంటున్నాడు. ఇంకా చాలా ముందుకు చాలా మంచి మాటలు ఉన్నాయి. అది నా వరకు మంచి, మీకెలా అనిపిస్తున్నాయో తెలియదు. లేవీయ కాండము ఇరవై ఒకటో అధ్యాయము ఆరో వచనం, బైబిల్లో ముందు నుంచి తొంభై తొమ్మిది పేజీ నంబర్.
వారు వారు
ఒక నిమిషం అందరు తీయండి. లేవీయ కాండము, కాండములలో మూడో కాండము, ఆది కాండము, నిర్గమ కాండము, లేవీయ కాండము. లేవీయ కాండము ఇరవై ఒకటో అధ్యాయము ఆరో వచనము, తొంభై తొమ్మిదో పేజీ నెంబర్ బైబిల్లో చదవన్నాను.
వారు తమ దేవునికి ప్రతిష్ఠితమైన వారుగా ఉండవలెను.
వారు ఎట్లా అంటే ఇందాకేమో ప్రదానం చే చేసుకున్నాడు ఆయన. ఇప్పుడు మనం ఎవరికి ప్రతిష్టత? దేవునికి ప్రతిష్ట జనముగా, ప్రతిష్టమైన వారుగా ఉండవలనని కావున వారు తమ దేవుని నామమును ఏం చేయరాదంటండి.
కావున నామమును అపవిత్రపరచరాదు. అపవిత్రపరచరాదు.
మరి మనం ఏం చేస్తున్నామండి? దేవుని వాక్యాన్ని వినడానికి సరిగా రాము మందిరాలకు. ఈరోజు కూడా చూడండి ఎన్ని కుటుంబాలు రాలేదు. బంధువులు వస్తే రాము, కుటుంబాన్ని ఇడవము, భర్తని విడవము, భార్యని విడవము, పిల్లల్ని విడవము, అన్నీ కావాలి. కానీ వాక్యం మటుకు వద్దు.
ఏలైనగా వారు తమ దేవునికి ఆహారమును అనగా యెహోవాకు హోమ ద్రవ్యములను అర్పించువారు.
ఏలైనగా
కావున వారు పరిశుద్ధులై ఉండవలెను.
హల్లెలూయా. ఎలా ఉండాలంటండి?
పరిశుద్ధులై.
ఉందా మన దగ్గర పరిశుద్ధత? ఉందా పరిశుద్ధత? ఉందా? పరిశుద్ధత ఉంటే దేవుని వాక్యం చదవకుండా ఉండవు, ప్రార్థన చేయకుండా ఉండవు, మందిరాన్ని మిస్కాము. అన్నీ చేయాలి. కోపం ఉండొద్దు, పక్కన వాళ్ళని క్షమించాలి, పక్కన వాళ్ళని ప్రేమించాలి. మనల్ని ప్రేమించే వాళ్ళు చాలామంది ఉంటారు, మనల్ని వ్యతిరేకించే వాళ్ళు కొద్దిమంది ఉంటారు. వీళ్ళని ప్రేమించినా ప్రేమించకున్నా పర్లేదు, వాళ్ళని ప్రేమించాలి.
దేవుడి వాక్యం ఏం సెలవిస్తుంది? తన శత్రువుని క్షమించు, తన శత్రువు కొరకు ప్రార్థన చేయమన్నాడు. మనం ఏం చేస్తామంటే శత్రువు కాకున్నప్పుడు కూడా ఏదో ఒక చిన్న మాటకెళ్ళి శత్రువుని చేసేస్తాం, వాడిని వెలివేసేస్తాం. కానీ ఇక్కడ పక్కకుండి లోపల ఎన్నో కపటపాలతో ఉంటారు, పైనుంచి నవ్వుతూ మాట్లాడి లోపల బుదగిస్తుంటారు చూసారా, ఏమైపోతుంది మా అని అలా హత్తుకో. ఆ హత్తుకున్నది ఏం చేస్తాడంటే నలిపేస్తాడు, చింపేస్తాడు. బ్రతుకు ఏమైపోయింది? అపవిత్రులకు వచ్చేసాం, భ్రష్టురాలుగా భ్రష్టుడుగా అయిపోతున్నాం. దేవుడు కోరుకునేది ఇది కాదు. ప్రదానము చేయబడ్డాడు. ఈ లేవ్య కాండంలోకి వచ్చాక ఏమంటున్నాడు? ప్రతిష్ట జనముగా, దేవునికి ప్రతిష్ట జనముగా. ఏడవ వచనం చదవనమ్మా.
వారు జార స్త్రీనే గాని
చూడు, వారు జార స్త్రీలే గాని ఆ
భ్రష్టురాలనే గాని పెండ్లి చేసుకొనకూడదు.
ఏంటంట జార స్త్రీ భ్రష్టురాలు. ఇప్పుడు ఇందాక చూపించా క్లుప్తంగా ఏంటంటే ఈ పువ్వు ఇక్కడ చెట్టు కింద ఉందని చూపించాం. ఎవరికి పడితే వాళ్ళని, ఎవరికి పడితే వాళ్ళకి అవకాశము కాదు. ఎందుకంటే ప్రభు నిన్ను ప్రదానం చేసుకున్నాడు, ప్రభు నిన్ను ప్రతిష్ఠించుకున్నాడు. మనల్ని మనం ప్రతిష్ఠించుకోవాలండి. ప్రతిష్ట జనముగా మనము ఉండబడాలి. ఎనిమిదవ వచనంలో పెళ్లి చేసుకోనకూడదు, పెనిమిటి వీడిన.
పెనిమిటి విడనాడిన స్త్రీని పెండ్లి చేసుకొనకూడదు. ఏలైనగా యాజకుడు తన దేవునికి ప్రతిష్ఠితుడు.
హల్లెలూయా. మీకే చెప్పాడా? నాకు కూడా చెప్పాడు. యాజకుడు యాజకురాలు ఎలా ఉండాలో కూడా వాక్యం అందరిదండి. మనము ప్రతిష్ఠించబడిన వారము. ఎవరికి ప్రతిష్ఠించామంటే భర్తకో పిల్లలకో కాదు. నీవు దేవునికి ప్రతిష్ఠించుకున్నప్పుడు నీ భర్తను, నీ పిల్లలను, నీ జీవితాలన్నీ ఆయన మారుస్తాడు. ఈ శ్రమలు వచ్చినాయని మనం భయపడని అవసరం లేదు. శ్రమలలో దేవుడు నిన్ను గొప్పగా చేయబోతున్నాడు. చూడండి, ఇక్కడ ఎనిమిదవ వచనంలో ఏమంటున్నాడు?
అతడు నీ దేవునికి ఆహారమును అర్పించువాడు గనుక
అతడు నీ దేవునికి ఆహారము అర్పించేవాడు గనక
నీవు అతని పరిశుద్ధపరచవలెను.
నీవు అతని పరిశుద్ధపరచవలెను.
మిమ్మను పరిశుద్ధపరచు యెహోవా
నీ మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేను అను నేను పరిశుద్ధుడను.
అను అను నేను పరిశుద్ధుడను గనుక.
ఇప్పుడు మనమందరము దేవుని చేత ఏం చేయబడ్డాము? మొదటగా మరి లేవ్యకాండంలోకి వచ్చాక ప్రతిష్ఠించుకున్నాం.
నేను దేవుని కొరకు ప్రతిష్టగా ఉంటానన్నోడు చేతులు ఎత్తాడు. దేవుని కొరకు. మరి నా కుటుంబ సమస్యలు చెప్పొద్దండి, ఎవరైనా గుర్తుపెట్టుకోండి. కుటుంబ సమస్యలు, కుటుంబం గురించి ప్రతిదీ మర్చిపోవాలి. దేవుని కోసం మనం ప్రతిష్ఠించుకున్నాం. దేవుడు సమస్తం ఇచ్చేవాడు. ఆ? లేఖనం చూపిస్తున్నాం మీకు. ఇప్పుడు నా జీవితంలో ఎందుకు కార్యాలు జరుగుతున్నాయంటే ఆ ప్రతిష్ట ఉండబట్టే నా జీవితంలో కార్యాలు జరుగుతుంది. లేకుంటే ఎప్పుడో చనిపోవలసిన వ్యక్తిని, మీ మధ్యలో ఉండేవాడిని కాదు కదా. నా కుటుంబ సభ్యుల్లో కూడా నేను ఉండకపోతుంటే, నా కుటుంబాన్ని నేను విడిచానో లేదా నా కుటుంబమే నన్ను విడిచేసిందో కూడా కన్ఫ్యూజన్లో జీవించిన జీవితం ఉంది. ఎవరు లేరండి. పదహారు నెలలు ఎవరు లేరు. ఉన్నారా? సుకన్యకు తెలుసు. రెండు వేల ఎనిమిది, రెండు వేల తొమ్మిది, రెండు వేల తొమ్మిది మార్చి మొదలుకుంటే రెండు వేల పది జూన్ వరకు నా భార్య పిల్లలు ఎలా ఉంటారో తెలియదు. తెలుసా? ఎటువంటి జీవితం జీవించుంటో తెలుసా? ఆనాడు ప్రతిష్ఠించిన జీవితం ఈనాడు ఇలా ఉన్నదమ్మా. ఈరోజు మీ కుటుంబాల్లో నన్ను ఎవరు పట్టించుకోవటం లేదు, నన్ను వెలివేస్తున్నారు, నా జీవితం ఇలా అయిపోయిందని ఎవరు దుఃఖపడవలసిన అవసరం లేదు. ప్రభువుకు ప్రతిష్ట జనంగా మనం ఉంటే దేవుడు మనం గొప్ప జనం చేస్తాడు. నీ ప్రజలు నిన్ను మోసం చేశారు, నీ ప్రజలు నిన్ను హేళన చేస్తున్నారు, కానీ ప్రభువు హేళన చేసేవాడు కాదు. నీవు ప్రభువును హేళన చేయకు దయచేసి. వాక్యము తెలుసు, దేవుని శక్తి తెలుసు, ఇంకా కూడా నీ పరిస్థితిని నీ కుటుంబాన్ని బట్టి నువ్వు చేతులు ఎత్తలేకపోతున్నావు అంటే నీ హృదయంలో ఇంకా సర్పం ఉన్నాడు. వాక్యం వినడమే కాదు, వాక్యంలో ఉన్న మర్మము అర్థం తెలుసుకోవాలండి. ప్రతిష్ఠించుకోమన్నాడా లేదా? ఒకసారి చదవండి అమ్మా అది.
వారు
లేవీయకాండం ఇరవై ఒకటో అధ్యాయము ఏడవ వచనం.
వారు జార స్త్రీలే గాని
సరే అమ్మా, ఆరు అనుకుంటా, ఆరు.
వారు తమ దేవునికి ప్రతిష్ఠితమైన వారుగా ఉండవలెను.
ఆ, ఆ,
కావున వారు తమ దేవుని నామమును అపవిత్రపరచరాదు.
ఆ,
ఏలైనగా వారు తమ దేవునికి ఆహారమును అనగా యెహోవాకు హోమ ద్రవ్యములను అర్పించు కావున వారు పరిశుద్ధులై ఉండవలెను.
హల్లెలూయా. మొట్టమొదటి మాట పరిష్ ప్రతిష్టమైన వారుగా ఉండవలెను. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని దీవిస్తున్నాడు. మీకు ఈ నెలలో ఇల్లు వస్తుంది, దేవుడు మీ ఇంట్లో ఈ సంవత్సరంలో దేశాలకు వెళ్ళిపోతావు పోండి ఆనందంగానే చప్పట్లు కొడతారు. దైవజనులు వచ్చారు, దైవ సేవకురాలు వచ్చారు, మాకు ఇది చెప్పారు కాబట్టి ఇదే. కానీ వాక్యం ఏమైంది? వాక్యం మీద ఆధారపడలేకపోతున్నాం మనం. ప్రభువు వాగ్దానం చేశాడంటే నమ్మదగిన దేవుడు చేస్తాడు. ప్రవచనం చెప్పాడు, నెరవేర్చబడుతుంది. దానికి ఒక సమయం ఉందంటే ఏ సమయం ఉంది, ఏ మార్గం ఉందనో ఈ మార్గంలో వెతకాలి. ఇక్కడ వెతికితే దాని గడియలు బయలుపరుస్తాడు. చదవనమ్మా.
దేవుని అభిషేక తైలము
దేవుని అభిషేక తైలము ఎప్పుడంట?
అనెడు కిరీటముగా
అపవిత్ర పరచుకొనక ముందు. అపవిత్ర పరచుకొనరాదు. ఎప్పుడైతే అపవిత్ర పరచుకోకుండా ఉంటావో దేవుని యొక్క అభిషేక తైలము అనున్నది కిరీటముగాను కిరీటముగా అతని మీద ఉండును గనుక.
కిరీటముగా అతని మీద ఉండును గనుక అతడు పరిశుద్ధ మందిరమును విడిచి వెళ్ళరాదు.
హల్లెలూయా. పరిశుద్ధ మందిరము విడిచి వెళ్ళ తల్లి, నీకోసమే, నీకోసమే, నీకోసమేనమ్మా వెళ్ళరాదు అంటున్నాడు. నువ్వేమంటావు? వచ్చే ఆదివారం పని వచ్చింది కాబట్టి నేను వెళ్ళిపోతా అంటావా? అమ్మా వెళ్ళను. సిద్ధపడి ఉండండి. దేవుడు నిశ్చయంగా ముందు వెనక అనేది లేదు. దేవుని ఆత్మ ఎవరి మీద ఉంటుందో, దేవుని యొక్క ప్రణాళిక ఎవరి మీద ఉంటుందో వాళ్ళని దేవుడు రాబోయే దినాల్లో వాడుకోబోతున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ నలభై తొమ్మిది రోజులు ఉపవాస ప్రార్థన కూడికలలో ఏం చేయబోతున్నాడు దేవుడు అంటే, ఇక్కడ నుంచి కొంతమందిని సువార్థికులుగా లేపబడుతున్నారు. మీ దగ్గర చదువు ఉందా, తెలివి ఉందా, జ్ఞానం ఉందా, ఏమీ అవసరం లేదు. దేవుడు మిమ్మల్ని ప్రదానం చేసుకున్నాడు. దేవునికి మీరు ప్రతిష్ఠించుకొని పరిశుద్ధంగా జీవించాలనుకుంటే మందిరము ప్రభువు నీకు ప్రేరేపించి నీకు ఈ స్థలం ఇచ్చి, సంఘాన్ని ఇచ్చి, సేవకుని ఇచ్చాడు. చావైన బ్రతికైనా ఉండాలనేది దేవుని లేఖనం. రైట్, పదమూడు వచ్చిన చదవండి. పదమూడు పదమూడు
అతడు కన్యకను పెండ్లి చేసుకొనవలెను.
ఎవరంటే ఈరోజు కన్యక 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 అని గుర్తు చేస్తున్నాడు. అతడు కన్యకను పెళ్లి చేసుకొనవలెను.
విధవరాలినైనను విడనాడబడిన దానినైనను భ్రష్టురాలినైనను, అనగా జార స్త్రీనైనను అట్టి వారిని పెండ్లి చేసుకొనక తన ప్రజలలోని కన్యకనే పెండ్లి చేసుకొనవలెను.
ఆ ఆ, ఆ, ఉమ్, ఉమ్. హల్లెలూయా. అబద్ధికులను కానీ, కోపోద్రేకులను కానీ, పాపం చేసే వాళ్ళని కానీ దేవుడు కోరుకోవటం లేదండి. మనలో ఏది ఉండకూడదు. దేవుడు నిన్ను నీ యొక్క స్వరూపం చూస్తుండగా తనకు పరిస్థితించుకున్న కన్యక వలె ఉండాలి. నా భ- భర్త ఉన్నాడు, నా పిల్లలు ఉన్నారు, నాకు భార్య ఉంది, నా పిల్లలు, అవన్నీ కామన దేవుడిచ్చిన పక్క పెట్టండి. మొదటి స్థానము నీవు తనకు భర్తగా అంగీకరిస్తున్నావా లేదా, తనకు ప్రతిష్ఠించుకుంటున్నావా లేదా? తనైతే నిన్ను ప్రదానం చేసుకున్నాడు ఆల్రెడీ. చేసుకుంటా అని చెప్పలేదండి. చేసుకుంటా అని చెప్పాడా? చేసుకున్నాడా? ప్రదానం చేయబడిన వారు మనం. ఆయన వెయిట్ చేస్తున్నాడు నీకోసము, నీకోసం నా కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. జార స్త్రీ అయినను అట్టి వారిని పెళ్లి చేసుకొనక తన ప్రజలలో కన్యకని పెళ్లి చేసుకొనవలెను. యెహోవాను నేను.
అతని పరిశుద్ధపరచు వాడను గనుక అతడు తన ప్రజలలో తన సంతానమును అపవిత్రపరచకూడదని వారితో చెప్పుము.
ఆ, ఇప్పుడు మనమే కాదు, మన సంతానం కూడా. ఇప్పుడు సంతానము ఆడ విడిచిపెట్టి మందిరానికి వస్తే సంతానం ఏమైపోతుంది? కుటుంబం కుటుంబంగా మందిరం రావాలి. మనము దేవుని చూస్తే, దేవునికి ప్రతిష్ఠించుకొని మనం జీవించగలిగితే దేవుడు నిన్ను ప్రదానం చేసుకున్నవాడు విడుస్తాడండి? రాజులకు రాజు, మహారాజు ప్రదానం చేయబడిన వారు ఎవరో తెలుసండి? మహారాణి. భూమి ఆకాశము నాదన్నాడు. మరి ఆయనది భూమి అయితే నీది కాదా? భూమి మీద నీది కాదా? ఆయన చూడక, ఆయనకి ప్రతిష్ఠించుకోకుండా ఆయన ప్రదానం చేయబడితే విడబడిన దాని లెక్క మన ఇష్టారాజ్యం మనం జీవిస్తాం.